Alphores విద్యా సంస్థల చైర్మన్ శ్రీ వుట్కూరి నరేందర్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి బ్యాలెట్లో రెండో నెంబర్పై మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. అత్యధిక మెజారిటీతో గెలిపించండి.
దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న పట్టభద్రుల అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ప్రాంతం అభివృద్ధి గత 10 సంవత్సరాల నుంచి నిర్లక్ష్యం కాబడింది. ఇక్కడ గెలిచిన నాయకులు ఆది నాయకత్వానికి భయపడి పూర్తిగా ఇక్కడ అభివృద్ధిని నిర్లక్ష్యం చేసి మనం ఎంత నష్టపోయినామో ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఓటర్కి తెలుసు. కాబట్టి మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. 10 సంవత్సరాలు పాలన చేసి తెలంగాణ సంపదను దోచుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఉన్న రెవెన్యూ అంతా కూడా మిత్తిలు కట్టే పరిస్థితి ఉంది, మిత్తికి ఇంట్రెస్ట్కే పోతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ బాధ్యత, ఎందుకంటే మన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలంటే అదొక కాంగ్రెస్ పార్టీ తోటే అవుతుంది. అప్పుల ఊబిలో ఉన్న తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి ఆర్థిక డిసిప్లిన్ మెయింటైన్ చేసి వాళ్ళ లెక్క విచ్చలవిడిగా తెలంగాణ సంపదను అమ్మలే. ఉన్న రెవెన్యూల 6 గ్యారెంటీల అమలు వైపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ధైర్యంగా ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజా సంక్షేమం, ప్రజాపాలన సాగిస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీలాంటి గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఒక సంవత్సరంలోనే 56,000 ఉద్యోగ కల్పన చేసింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండి మరి విద్యావేత్త దాదాపు ప్రతి సంవత్సరము 50,000 మంది గ్రాడ్యుయేట్లు ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి ఒక సామాజిక స్పృహ ఉండి అందిస్తున్న ఒక మహా గొప్ప వ్యక్తి. మరి అలాంటి గొప్ప వ్యక్తిని గెలిపించుకుంటే మన ప్రాంత సమస్యలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర, మంత్రుల దగ్గర పోయి ఈ ప్రాంత సమస్యల పైన అవగాహన ఉంది. మరి వీటిని తీర్చడానికి కూడా సత్తా ఉన్న నాయకుడు కాబట్టి మనం ఒక మంచి అవకాశం. నేను దయచేసి పట్టభద్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఖచ్చితంగా 6,200 ఓట్లు మన దుబ్బాక నియోజకవర్గం ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేటు తెలంగాణ రాష్ట్రానికి అండగా ఉండాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి వాళ్ళు ఇచ్చే డబ్బులు మాయమాటలు చెప్పి మోసం చేయాలని చూస్తూ ఉన్నారు. మొన్న ఎన్నికల్లో కూడా కనీసము బీఆర్ఎస్ ప్రభుత్వము మరి ఉమ్మడి జిల్లాలు 4 ఉన్నాయి, అభ్యర్థులే కరువైన వాళ్ళకు. అంటే లోపకారి ఒప్పందము.
ఈ సంపదను దోపిడీ చేసిండ్రు, మమ్మల్ని ఎప్పుడు జైలు వేస్తారో అని భయపడి బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ తాకట్టు పెట్టి ఈరోజు ఎన్నికల్లో పోటీ చేయట్లేదు. చాలామంది బీఆర్ఎస్ నాయకుల కార్లల్లా అంజిరెడ్డి పాంప్లెట్స్ ఉన్నాయి. దుబ్బాక నియోజకవర్గం అంటే ఎంత దరిద్రంగా వాళ్ళిద్దరు కలిసిపోయి ఒకసారి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, విజ్ఞప్తి చేస్తున్న 27 తారీఖు 2 సీరియల్ నెంబర్ 2 మొదటి ప్రాధాన్యత వేసి మన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించి ప్రజాపాలన చేస్తున్న ఈ ప్రజాప్రభుత్వాన్ని దీవించాలని ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ని విజ్ఞప్తి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.